హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు నాకు బాగా ఆకలి వేస్తుంది ఫ్రెండ్స్. ఏం తినాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. సరే అని మమ్మీ ఏదైనా స్నాక్స్ ఐటమ్ చేయవా అంటే నువ్వే చేసుకో అన్నారు ఫ్రెండ్స్. అదే ఏం చేద్దామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే ఫ్రెంచ్ ఫ్రైస్ కనిపించింది friends. Instant French fries friends, masala French fries friends, hot and spicy 3 మినిట్స్లో రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇవి ఒక ప్లేట్లో తీసుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా అన్నీ ఒక ప్లేట్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ ఫ్రెండ్స్. ఆయిల్ తగినంత ఫ్రెండ్స్. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ జల్దీ పదండి ఫ్రెండ్స్. త్వరగా డీప్ ఫ్రై చేసుకొని టమాటా కెచప్తో తినేయాలి ఫ్రెండ్స్ త్వరగా. ఓకేనా ఫ్రెండ్స్? పదండి ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ తగినంత వేద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయ్యే వరకు అలా వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ ఒక్కోటి వేద్దాం. ఇలా అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. సిమ్లోనే పెట్టండి ఫ్రెండ్స్. ఇలా అన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు సిమ్లో పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇవి ఒక 2 మినిట్స్ అలా సిమ్లో వదిలేండి ఫ్రెండ్స్. మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎలా రెడీ అయ్యాయో? ఒక ప్లేట్లో తీసుకుందాం ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్ మీకు. అలా మిగతాయి కూడా వేద్దాం ఫ్రెండ్స్ ఆయిల్లో. ఆయిల్లో వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలానే మొత్తం కూడా వేసుకుందాం. అన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇవి కూడా ఒక 2 మినిట్స్ అలా ఉంచేయండి సిమ్లో. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, రెడీ అయ్యాయి కదా ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ తీసుకుందాం ఫ్రెండ్స్. ప్లేట్లో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. చూసారా ఫ్రెండ్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ భలే రెడీ అయ్యాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా కెచప్తో టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. టమాటా కెచప్ వేస్తున్నాను. చూసారా friends, tomato ketchup French fries taste చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మీకు ఫ్రెండ్స్, కానీ నేనే తింటాను.
ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇన్స్టెంట్గా ఇలా తెచ్చుకొని ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye friends.